అందరికీ హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి కాకరకాయతో నిల్వ పచ్చడి. ఈ కాకరకాయ పచ్చడి చాలా కాలం నిల్వ ఉంటుంది. అలాగే ఎంత నిల్వ ఉంటే అంత టేస్ట్ పెరుగుతుంది. అదే ఈ పచ్చడి స్పెషాలిటీ. ఈ కాకరకాయ పచ్చడికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటి, ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా ఈ పచ్చడి కోసం అర కేజీ కాకరకాయలు తీసుకొని అవి చాలా ఫ్రెష్గా ఉండాలి. నెక్స్ట్ మీడియం సైజు అయితే చాలా బాగుంటుంది. తర్వాత వీటిని నీట్గా కడిగేసి క్లాత్తో తుడిచేసేయాలి. నెక్స్ట్ వీటిని హాఫ్ ఇంచ్ సైజు ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇవి కూడా ఏమైనా తడిగా ఉన్నట్లయితే మనకి ఆయిల్లో వేసిన తర్వాత ఎక్కువగా చిటపట్లాడతాయి. సో ఫ్యాన్ క్యాల్ కింద పెట్టేసేయాలి. ఇవి ఆరేలోపు మనం నెక్స్ట్ ప్రాసెస్కి వెళ్ళొచ్చు. ఇప్పుడు ఈ కాకరకాయ ముక్కలకి వంద గ్రాముల చింతపండు సరిపోతుంది. దీన్ని ముప్పావు లీటర్ వాటర్తో జ్యూస్ తీసుకోవాలి. ఈ ముప్పావు లీటరు చింతపండు జ్యూస్ని స్టవ్ మీద పెట్టేసి బాయిలింగ్ పాయింట్కి వచ్చిన తర్వాత సరిపడా కల్లుప్పు వేయాలి. అంటే రెండు టీ గ్లాసులున్నర సరిపోతుంది. అప్రాక్సిమేట్లీ పావు కేజీలో సగం, ఒక నూట యాభై గ్రాములు కొంచెం తక్కువ వేసుకుంటే సరిపోద్ది. అది కూడా వేసేసి హాఫ్ లీటర్ చింతపండు జ్యూస్ అయ్యేంత వరకు మరిగించాలి. అప్పుడప్పుడు పొంగు వస్తుంది. దగ్గరుండి సిమ్లో దీన్ని ఉడకపెట్టుకోవాలి. ఇలా హాఫ్ లీటరు జ్యూస్ అయిన తర్వాత దీనిని చల్లారపెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక బాండీ పెట్టుకొని త్రీ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. దీన్ని లో ఫ్లేమ్లో దోరగా వేయించాలి. ఇవి వేగాక పక్కన పెట్టేసుకొని ఇప్పుడు టూ టేబుల్ స్పూన్ మెంతులు వేసుకోవాలి. ఇవి నైంటీ పర్సెంట్ వేగాక, అంటే ఇవి చిటపట్లాడతాయి. ఆ టైంలో one and half table spoon ఆవాలు వేసుకొని స్టవ్ ఆఫ్ చేసి కలుపుతూనే ఉండాలి వేడి తగ్గేంత వరకు, అంటే ఒక టూ మినిట్స్. ఇవన్నీ చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ మెంతులు, ముందుగా వేయించిన జీలకర్ర ఇవన్నీ కలిపి ఎంత వీలైతే అంత ఫైన్ పౌడర్గా చేసుకోవాలి.
ఈ పౌడర్లో మనకి ఒక మీడియం సైజు వెల్లుల్లి తీసుకొని, ఇవి ఒక ఐదు వెల్లుల్లి తీసుకొని ఒలిచేసేయాలి. వీటన్నింటినీ కూడా ఈ మిక్సీ జార్లో వేసేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఎంత మెత్తగా వీలైతే అంత మెత్తగా సరిపోతుంది. ఇలా పట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ బాండీలో హాఫ్ కేజీ కన్నా కొంచెం తక్కువ, అంటే ఒక టీ గ్లాసు ఆయిల్ తీసేసి మిగిలిన ఆయిల్ అంతా ఇందులో వేయాలి. ఈ ఆయిల్ వేడెక్కాక సగం కాకరకాయ ముక్కలు వేసి వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో ఇవి గోల్డెన్ కలర్లోకి వస్తే సరిపోతుంది. వీటన్నింటినీ పక్కన పెట్టేసి మిగిలిన సగం కాకరకాయ ముక్కలను కూడా వేసేసుకోవాలి. ఇవి కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి రాగానే తీసేయాలి. నెక్స్ట్ ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఈ చింతపండు జ్యూస్ అంతా ఇందులో వేసేయాలి. ఈ కాకరకాయ ముక్కలన్నీ వేసి ఒకసారి డిప్ చేయాలి మొత్తం కలిసేలాగా. నెక్స్ట్ పావు కేజీ పచ్చికారం వేసుకోవాలి. ఈ జీలకర్ర, వెల్లుల్లి ఈ పౌడర్ కూడా మొత్తం వేసేసేయాలి. ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి ఇవన్నీ మొత్తం కలిసేలాగా ఒకసారి మిక్స్ చేసేసేయాలి. ఇప్పుడు ఆయిల్లో ఒక హాఫ్ పక్కకు పెట్టేసి ఈ ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక టేబుల్ స్పూను మినపగుళ్ళు, వన్ టేబుల్ స్పూను పచ్చిశనగపప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు వేసి అవి వేగిన తర్వాత హాఫ్ టీ స్పూన్ ఇంగువ వేయాలి. అది పొంగిన తర్వాత పది నుంచి పదిహేను ఎండుమిర్చి, కరివేపాకు వేసి స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఈ తాలింపు అంతా ఈ పచ్చళ్ళలో కలపాలి. నెక్స్ట్ ఇది ఒకసారి బాగా కలిపి మిగిలిన ఆయిల్ కూడా వేసేసి మొత్తం పచ్చడంతా కలిపేసేయాలి. ఆయిల్ మొత్తం కలిసేలాగా మిక్స్ చేసేసేయాలి.
అంతే అండి, గుమగుమలాడే కాకరకాయ ఊరగాయ రెడీ. దీన్ని డిష్ అవుట్ చేసేసుకోవడమే. చూసారు కదా కాకరకాయ ఊరగాయ చేసుకోవడం ఎంత ఈజీనో. మీరు కూడా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. నెక్స్ట్ నా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel. మంచి మంచి వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.